Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఇంటి విషయంలో వాస్తుకు ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందులోనూ హిందువులు వాస్తును బాగా నమ్ముతారు. అందుకే ఇంటిని ఏ స్థలంలో నిర్మించాలి, ఏ దిశలో నిర్మించాలి లాంటి విషయాల్లో వాస్తు నిపుణుల సలహాలు సూచనలు తప్పకుండా పాటిస్తారు. మరి ఇంటి నిర్మాణం విషయంలో చాలామందిలో వచ్చే అనుమానాల్లో దేవాలయాల సమీపంలో ఇంటిని నిర్మించడం ఒకటి. మరి దేవాలయాలకు సమీపంలో ఇల్లు ఉండవచ్చా? ఒకవేళ ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాల గురించి చాలామందికి తెలియదు. మరి ఆ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు నివసించే ఇంటిపై ఆలయం నీడ ఎట్టి పరిస్థితుల్లో పడకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మరి మీరు ఉంటున్న ఇంటిపై గుడి నీడ పడితే ఇంట్లో సుఖ సంతోషాలు, మనశ్శాంతి దూరం అవుతుందని అంటున్నారు. అంతేకాదు, ఆ ఇంట్లో నిత్యం ఏదో ఒక విషయంలో వివాదాలు జరుగుతూనే ఉంటాయట. అందుకే ఆలయానికి కనీసం రెండు వందల అడుగుల దూరంలో అయినా ఇల్లు ఉండేలా చూసుకోవాలని చెబుతున్నారు. గుడికి ఎదురుగా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు ఉండకుండా చూసుకోవాలి. దీనివల్ల కూడా ఇబ్బందులు తప్పవని వాస్తు పండితులు హెచ్చరిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆలయ మూల విరాట్కు ఎదురుగా ఖచ్చితంగా ఇల్లు ఉండకూడదట. ఇక అమ్మవారి ఆలయాలకు దగ్గరలో కూడా ఇల్లు లేకుండా చూసుకోవాలి. ఇలాంటి ఇళ్లల్లో ఉన్నవారు పెద్దగా వృద్ధి సాధించలేరట. అనుకున్న పనులేవి పూర్తి కాకుండా ఉంటాయట. అలాగే ఇంటిపై ఆలయం ధ్వజస్తంభం నీడ కూడా పడకూడదని, దీనివల్ల కూడా ఇబ్బందులు తప్పవని అంటున్నారు. ఇక వాస్తుశాస్త్రం చెబుతున్న దాన్ని బట్టి శివాలయాలకు వెనుక వైపు ఇల్లు ఉండవచ్చట. అయితే శివాలయానికి దగ్గరలో ఇల్లు ఉంటే శత్రుభయం ఎక్కువగా ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఆలయానికి దగ్గరలో ఇల్లు ఉంటే ఏమేమి అనర్థాలు జరుగుతాయో. ఇదండి మరి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.